మరి మరీ చెప్తున్నాను, బావిలో అప్పుడప్పుడు తప్పులు వస్తే నువ్వే ఉత్సారి పడాలా పేదలు.
జగన్మోహన్ రెడ్డి బాదుడే బాదుడే కార్యక్రమంలో భాగంగా ప్రజల మీద కరెంట్ ఛార్జీలు పెంచుతా ఉన్నారు కాబట్టి దాన్ని తగ్గించడానికి మా పార్టీ పరంగా కూడా పోరాటం చేస్తా ఉన్నాం.
వెనకలు పోండి, ఎందుకు తొక్కుతారు?
ఏదున్నా కూడా ఇప్పుడుండే పరిస్థితుల్లో ఈ పార్టీ పరంగా పిలుపునిచ్చిన వెంటనే గ్రామాల నుంచి రైతు సోదరులు అయితేనేమి, అభిమానులు, పార్టీ కార్యకర్తలు అయితేనేమి, దాంతోపాటు టౌన్ లో ఉన్నటువంటి కౌన్సిలర్లు, సర్పంచులు, ఎంపీటీసీలు, పార్టీ నాయకులు, అభిమానులు, బీసీఎస్సీ, మైనార్టీలు అందరూ కూడా పాల్గొని విజయవంతం చేయడం చాలా సంతోషంగా ఉందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా నేను ఎక్కువ మాట్లాడిన కానీ కరెంట్ ఛార్జీలు విషయంలో చంద్రబాబు నాయుడు పార్టీ అధికారంలోకి వచ్చేకి అన్ని అబద్ధాలు చెప్పి పార్టీ అధికారంలోకి వచ్చాడు. ఆ రోజు ఏమన్నాడు కరెంట్ ఛార్జీల మీద? నేను వస్తే అధికారంలోకి వస్తే ఛార్జీలు తగ్గిస్తా అని చెప్పేసి మీతోనే మీకు సోలార్ పవర్ ఇచ్చేసి మీతోనే కొనుగోలు చేస్తా అని చెప్పేసి మీకు ఏ విధంగా కూడా కరెంట్ ఛార్జీలు పెంచనని చెప్పేసి అన్ని విధాలుగా ఆ రోజు ఆ అధికారంలోకి రావడానికి అన్ని ప్రయత్నాలు చేసిన పరిస్థితి ఉంది. ఆ విధంగానే ప్రజలు నమ్మినారు. ఎందుకంటే సూపర్ సిక్స్ ఇస్తా అన్నాడు, కరెంట్ ఛార్జీలు పెంచను అన్నాడు, ఏ రకంగా కూడా ఏదో వస్తాను ఆశతో ప్రజలంతా కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గెలిపించి వెలుతురు లేకుండా చేసే పరిస్థితి కూడా చేస్తాడు. ఎందుకంటే కరెంట్ ఛార్జీలు రోజు ఎక్కువ తక్కువ కట్టే పరిస్థితి ఉంటుంది ప్రజలంతా కూడా. ఆ పరిస్థితుల్లో వాళ్ళతో డబ్బు ఉండదు, లేకపోతే ఇంకో వారం కడతామని అనుకుంటారు. ఏ విధంగా కడతారు, తప్పదు, అది కరెంట్ ఛార్జీలు తప్పదు కట్టేది. మన అవకాశం ఇప్పుడు ఇచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే ఇమ్మీడియట్ గా రీఛార్జ్ చేసుకుంటేనే ఇంట్లో వెళ్తుంటారు అనేది కూడా ప్రజలు గమనించాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. ఎన్ని అబద్ధాలు చెప్పినా అంటే అన్ని అబద్ధాలు చెప్పి ఈరోజు ఏ మీటింగ్ లో చూసినా ఎన్ని మీటింగ్లో చూసినా కూడా కరెంట్ ఛార్జీల విషయం ఎక్కువ చెప్పడం జరిగిందని చెప్పేసి కూడా మనం చూసాం. ఈ విధంగా చెప్పి ఈ రోజు ప్రజల మీద భారం వేస్తా ఉంటే ఏ విధంగా ఊరుకోవాలి మేమంతా పార్టీ పరంగా? ఏదన్నా కూడా ఆ రోజులో జగన్మోహన్ రెడ్డి గారు కొద్దిగా పెంచితే అబద్ధాలు ఏడు సార్లు పెంచినా అని చెప్పేసి అబద్ధాలు చెప్పి నేను వస్తే ఛార్జీలు తగ్గిస్తా అని చెప్పేసి మాట్లాడే మాట కూడా ఉన్నాయి. మళ్ళీ ఈ రోజు ఏం సమాధానం చెప్తారో చంద్రబాబు నాయుడు చెప్పాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. ఎంతసేపు ఉన్నా మీ పార్టీ అధికారంలోకి వచ్చినా అంటేనే ప్రజలు మర్చిపోతాం, ఇచ్చిన హామీలు మర్చిపోతాం. ఏ రకంగా కూడా ప్రజలు గుర్తురారు. అధికారంలోకి వచ్చే వరకు ప్రజలు కావాలి, అధికారంలోకి వచ్చినాక మీ పార్టీ బలోపేతానికి కష్టపడతారే కానీ ఏ విధంగా కూడా మీ ఎమ్మెల్యేలు బాగుండాలా, మీ పార్టీ కార్యకర్తలు నాయకులు బాగుండాలా. అదే కాకుండా మీరు అన్ని విధాలుగా రాష్ట్రంలో ప్రజల మీద భారం వేసి ముందు పోవాలని చెప్పేసి ఆలోచన తప్ప ఇంకోటి లేదని చెప్పేసి కూడా ప్రజలు గమనించాలా. ఇది రెండోసారి అబద్ధాలు చెప్పడం. గతంలో కూడా ఆ రోజుల్లో రెండు వేల పద్నాలుగులో అబద్ధాలు చెప్పినాడు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టిన తర్వాత ప్రజల అభిమానం చూస్తా ఉంటే తట్టుకోలేని పరిస్థితిలో చంద్రబాబు నాయుడు ఆ రోజుల్లో రైతులు రుణమాఫీ చేస్తా అని చెప్పేసి, పొదుపు సంఘాలు రుణమాఫీ చేస్తా అని చెప్పేసి చెప్పిన పరిస్థితి ఉన్నా చేయలేని పరిస్థితి ఆ రోజు కూడా అన్ని అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చినాడు. రెండోసారి కూడా ఆయన రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నో రకాలుగా అబద్ధాలు చెప్పినా నమ్మలే. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తామని చెప్పేసి ఆలోచనతోనే ప్రజలంతా జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేసి మంచి మెజార్టీతో గెలిపించిన పరిస్థితి ఉంది. మళ్ళీ ఈ రోజు ఉండే పరిస్థితిలో ఇన్ని రకాల సూపర్ సిక్స్ అంటే మూడు సిలిండర్లు ఫ్రీ ఇస్తా అన్నాడు, అమ్మవాడి ఎంతమంది ఉంటే అంతమంది ఇస్తా అన్నాడు, రైతు భరోసా ఇరవై వేలు చేస్తా అన్నాడు, ఈ పద్దెనిమిది ఏళ్ళకే పద్దెనిమిది వేలు ఇస్తా అన్నాడు, అదే కాకుండా ఆ నిరుద్యోగ భృతి ఇస్తా అన్నాడు.
అందరికీ పేరు పేరున శుభాభివందనాలు, శుభాభివందనాలు. ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు గత ఎలక్షన్లకు ముందు నేను కరెంటు ఛార్జీలు పెంచబోనని, వీలైతే మనం వినియోగదారుల నుంచి కరెంటు కొంటామని చెప్పి ఈ రోజున వారు గత నెలలో ఆరు వేల ఐదు వందల దగ్గర కోట్లు ఈరోజు మనం పెంచడం జరిగింది.
ఈ రకంగా ఈ రోజు అబద్ధాలు చెప్పి యాభై ఏళ్ళకి పెన్షన్ ఇస్తా అన్నాడు. ఈ రకంగా ఈ రోజు ఉండే పరిస్థితి అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలు బాధలే బాధలు అనే పరిస్థితి తీసుకొచ్చినా అని చెప్పేసి కూడా అంతా గమనించాలా ప్రజలు అని చెప్పేసి కోరుతా ఉన్నాను. ఏదన్నా ఇప్పుడుండే పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ ఏదున్నా కూడా ఆయన పరిపాలన ఏ విధంగా ఉందో ప్రజలు గమనించారు.
అంతేకాకుండా మళ్ళీ ఈరోజు విద్యుత్ ఛార్జీలని మళ్ళీ డిసెంబర్ లో మళ్ళీ తొమ్మిది వేల కోట్లు ఈరోజు పెంచడం జరుగుతా ఉంది. అంటే చంద్రబాబు నాయుడు గారు వారు ఏదైతే చెప్పారో వారు చెప్పిన
ఏదున్నా.